శ్రీమన్మహాదివ్యరాణి భవానీ స్ఫురాణి భజే ఠాకురాణి కథా ఖడ్గపాణి తురన్నీలవేణి నమో పువ్వు బోణే సుగుణ్య చరిత్ర సదా శంఖబోటి వీరద్రష్టబోటి మదే కేంద్రయాని మహాదేవురాణి మా అమ్మాయి తల్లి, మా అమ్మాయి తల్లి మై కల్పవల్లి నిన్ను కొల్పి పూజించి నోయమ్మ ఓ కొమ్మ సే కొమ్మ బంగారు బొమ్మ నిన్ను కీర్తి సాయంగా నేనెంత వాడన్ మహాన్మూనుడ జ్ఞాన నే నేర్చినంత పోని పో దండకం ఆ దండకం ఒక్కటని చెప్పేదన్, ఒక్కటని చెప్పేదన్ ప్రేమతోడందయా దృష్టి వీక్షించు తాజముఖం తోడు కావమ్మా భజే భద్రకాళి వరానందకేలే పరంజ్యోతి రూపిణి పాదపీఠంబులను వేడదన ఆలకించే దయాశాలివై అమ్మరో లంకలో శంకరే శృంగార దీపమున, శృంగార దీపమున రంగైన అలంపురే కొల్లాను తల్లి మాలచ్చిందేవే జోకైన అంపోలు అసిరమ్మ తల్లివే ఆది పరాశక్తివే అమ్మ జోకైన మా ఊరు వేకవేరమ్మవే వడ్డాది పురంబున దొడ్డగిరి జానివే నాడిమికి ద్రాక్షపురి మాణిక్య దేవివే నేమమున హరిచక్ర, నేమమున హరిచక్ర కామరూపందురో సృష్టిలో జాలవై వైష్ణవి అందరే వారణాక్షిని మించే వరవసాలక్షివే ఘనమైన సరస్వతి కాశ్మీరి అందురే ఇన్ని పీఠములు యందు ఇలా పూజ గుందువే సన్మతములు వారు సర్వ నినుగుందిరే అన్ని మతముల యందు, అన్ని మతముల యందు కన్ని నామములను వన ఋతువులెల్లా నిన్ను ఓంకారి అందురే సేవులెల్లా నిన్ను శర్వాణి అందురే రాజులెల్లా నిన్ను రాజ్యలక్ష్మి అందురే ధనవృక్షులు నిన్ను ధనవృక్షి అందురే కని సమాధి నిన్ను గాయత్రి అందురే గరివి సమాధి నిన్ను గాయత్రి అందురే మరి పాంచాలెల్లా మాయందురే పంచముల శేషములు పడగ చెందిందిరే అఖిలాండ దేవిని నీ అడుగులకు మొక్కిదను మధుర మీనాక్షివే కంచి కామాక్షివే కనక దుర్గమ్మవే అయిన పద్మాక్షివే ఇద్దగిరి మాతవే అరియంగ తూర్పున అసిరి పూలమ్మవే, అరియంగ తూర్పున అసిరి పూలమ్మవే అరియంగ ఉత్తరాన అమ్మ నిన్ను కొందరు పడమట దేశాన పరదేశ తల్లివే చీకటి దేశాన సిన్ని పూలమ్మవే ఒన్ని నామము కొండ పన్నేడు తల్లివే గండ్రేడు పెద్దాడ ఘనమైన తల్లివే జోకైన సింతాడ నోకాలు తల్లివే, జోకైన సింతాడ నోకాలు తల్లివే ముందుగా మా ఊరు ముత్యాలు అమ్మవే పరగపోట్ల పొలము పోరేలు తల్లివే ఈశ్వరుతో పుట్టి ఈశ్వరుతో పుట్టి ఏడుగురు అమ్మరు, ఏడుగురు అమ్మరు అమ్మ నేను వర్ణింప అడిగలున్నారటే. మేదరింటివు తల్లి, నీ మెట్టు జంగనం తల్లి, కుమ్మరింటివు తల్లి, కూటు గటాలు దమ్మలింటివు తల్లి, దవిడి శంకాలు తల్లి, ఎలమ ఇంటివు తల్లి, ఎన్ని ఏర్పులు పాముటింటివు తల్లి, పశువు కుంకుమ తల్లి, కోమటింటివు తల్లి, పశువు కుంకుమ తల్లి, బ్రాహ్మణింటివు తల్లి, పప్పు బెల్లం తల్లి, గొల్ల ఇంటివు తల్లి, తుల్లు పిల్లల మధ్య సిగుడు ఇంటివు తల్లి, సురా పానకము తల్లి, సాకలింటివు తల్లి, సల్లని పాగడాలతో దేముఖాలతో మరుగుజ్జు డబ్బులతో మానవ జీవులు నిన్ను కొలవలేరమ్మా. మానవ జీవులు నిన్ను కొలవలేరమ్మా. నీకు వాహనమైనటువంటి పెద్ద పిలుసువాలను, తురక సున్నాయిలను, అమృత బాండములను, టెంకాయ కుడుములను తల్లి, మాట నీకిస్తరే, మనసు నీకిస్తరే, కోక నీకిస్తరే, కోడి నీకిస్తరే, ఇంకా నేను ఎవరు వర్ణించినా ఎవరు దూషించినా, ఎవరు దూషించినా నీ పిశాసంపులు పంపించే బండారు పోలమ్మ, బండ పరదేశంతమ్మ, వసంతాల గంగమ్మ మొదలైన మహాచిత్రను పంపే శిక్షించి చండాడు తల్లి. ఏపు రప్పింతివే, రూపు రప్పింతివే, ఎట్ట పుట్టింటివే, యాద పుట్టింటివే, యాద పుట్టింటివే, నవ్వు సున్ను కన్నులను పువ్వులేయింటివే, యా పాకుపత్రి దూపమేయిస్తువే, మందు లేక మానుతివే, పుండు లేక పుడితివే, మందు లేక మానుతివే, ఎక్కితే రోజునాలు, దిగితే మూడోజనాలు, ముత్తు బియ్యము మూట కట్టుకుందివే, ఏదు బియ్యము ఏక సందరునివే, ఏదు బియ్యము ఏక సందరునివే, నా తమ్ముడు పోతనను ఎండతోన రమ్మంతివే, ఇంక నేను ఎన్నో నీచును భక్తిదా భక్తిదా నేను కొలిచిదను. నేటి కాలం ముందు తల్లి నీకు మొక్కు మొక్కిన వారు, నేటి కాలమందు తల్లి నీకు మొక్కు మొక్కిన వారు కొంగు బంగారమై ఏ డబ్బులు లేకుండా ఉప్పులు లేకుండా నీ ఘటమంత చల్లదనమిచ్చి, గండ దీపం చల్లదనమిచ్చి, తూర్పెళ్ళినా ఉత్తరెళ్ళినా దక్షిణెళ్ళినా పడమటెళ్ళినా ఆలల వల్ల బాలల వల్ల, ఆలల వల్ల బాలల వల్ల, పంట వల్ల పాడి వల్ల, వ్యవసాయం వల్ల, వ్యాపారం వల్ల శ్రీరామరక్షే చల్లగా కాసి కాపాడు రక్షించు. నమస్కారం.